వచ్చారు మీకు ఈ మధ్య అసెంబ్లీకి వచ్చారు కదా మీకు జీతం ఈ మూడు నాలుగు రోజులు కలిపి మీకు ముప్పై సంతకాలు పెట్టిన సంతకాలు పెట్ట తీసుకొని తీసుకుని చేద్దాం అనుకుంటే యాక్చువల్లీ లోపలికి వెళ్లి పంచాయతీ నిధులను చూస్తా ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలియట్లా ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం ఉంది తవ్వే కొద్ది అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది మాకు ఒకటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అటు మనకి పంచాయతీరాజ్ శాఖలో ఇప్పుడు నాలాంటూ డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది అందుకని వాళ్ళకి చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను నా జీతాలు ఏమి ఉంది కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తుంది ఎందుకంటే ఇది పరిస్థితులు మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనందరం अलगे प्रति प्रतिसर प्रति गवर्नमेंट उद्योग